హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. జై శ్రీరామ్.
కుటుంబంలో ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు అనేవి సహజం. అవి కొంతమందికి నార్మల్గాను మరికొంతమందికి విపరీతంగాగాను ఉంటాయి. అయితే ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి మనం బయటపడాలి అంటే రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుండి, అప్పుల నుండి బయటపడవచ్చు. రాళ్ల ఉప్పు, దీనినే కళ్ళు ఉప్పు అని, రాక్ సాల్ట్ అని కూడా అంటారు. ఈ కళ్ళు ఉప్పుకి వాస్తుశాస్త్రంలో ఎంతో ప్రాధాన్యం ఉంది. అయితే ఇవన్నీ కొంతమంది మూఢనమ్మకాలుగా భావిస్తుంటారు, మరికొంతమంది నమ్ముతారు. అయితే ఇవి కొంతమంది వారి నమ్మకాలపై ఆధారపడి ఉంటాయి. ఈ పరిహారాలు చేసే ముందు ఎంతో నమ్మకంతో, భక్తితో లక్ష్మీదేవి అమ్మవారిని నమ్మకొని చేస్తే ఫలితం లభిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. కళ్ళు ఉప్పుతో చేసే కొన్ని పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఇంటిలో ఈ కళ్ళు ఉప్పు తప్పనిసరిగా ఉండాలి అని పండితులు పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే కళ్ళు ఉప్పు పరిహారాలు శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ చేయాలి. శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి దీపారాధన చేసి ఆరు గంటల మధ్య సమయంలో మీ ఇంటిలో ఈశాన్యం మూలన ఒక గాజుగ్లాసు కాని మట్టి ప్రమిద కాని తీసుకొని అందులో కొంచెం ఉప్పుని తీసుకొని మీ మనసులో అమ్మా ఆర్థిక ఇబ్బందులు, అప్పులు అన్నీ తొలగిపోవాలని లక్ష్మీదేవి అమ్మవారికి నమస్కరించుకొని ఆ ప్రదేశంలో పెట్టండి. రాత్రి పడుకునే ముందు ఆ గాజు గ్లాసులో ఉన్న ఉప్పు మునిగే వరకు వాటర్ పోసి ఉంచండి. మరుసటి రోజు ఉదయాన్నే గాజు గ్లాసులో ఉన్న వాటర్ని తీసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో పచ్చని చెట్టుకి పోయాలి. మీకు వీలైతే నదిలో కలిపితే ఇంకా మంచిది. వీలులేని వారు చెట్టుకి పోసుకోవచ్చు. ఇలా మూడు రోజులు చేసి చూడండి, గాజు గ్లాసులో ఉన్న ఉప్పు వాటర్ పోసినప్పుడు ఎలా కరిగిపోతుందో. మీ అప్పులన్నీ అలాగే కరిగిపోతాయి, అంటే తొలగిపోతాయి అని అర్థం. మూడు రోజులు అంటే శుక్రవారం నాడు చేస్తే శుక్రవారం, శనివారం, ఆదివారం. మంగళవారం నాడు చేస్తే మంగళవారం, బుధవారం, గురువారం చేసుకోవాలి. కళ్ళు ఉప్పుని మీరు ఇంట్లో డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టడం వల్ల కూడా మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పులు ఉంటే తీరుతాయి. ఉప్పుని ఈశాన్యం మూలలో పెట్టడం వలన ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో డబ్బు నిల్వ ఉండేలా చేస్తుంది. అలాగే ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. శుక్రవారం నాడు ఉప్పు దీపం పెట్టి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు కరుణించి మన ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. ఇలా నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే ఆ అమ్మవారి కటాక్షం మీకు ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటుంది. జై శ్రీరామ్.